జై శ్రీమన్నారాయణ.
కౌసల్యమ్మ సీతమ్మను గాఢంగా ఆలింగనం చేసుకొని బాధపడుతూ దుఃఖిస్తూ ఉంది. రామచంద్రుడు విన్నాడు ఈ మాటలన్నీ విని. ఆ ప్రక్కనే బ్రహ్మర్షుల వారు ఉన్నారు కనుక బ్రహ్మర్షుల వారి దగ్గరికి వెళ్ళి, వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారము చేసి ప్రగృహ్య పాదౌ పాదములను పట్టుకొని ప్రణామము చేసి రాముడు వశిష్ఠుల వారి దగ్గరే ఆచార్యుల ప్రక్కనే కూర్చుని ఉన్నాడు. అప్పుడు వారిద్దరి దగ్గరికి భరతుడు కూడా వెళ్ళి రాముడి దగ్గర భరతుడు కూర్చుని ఉన్నాడు. ఇక మంత్రులు, పురజనులు అందరూ కూడా, సైనికులందరూ కూర్చుని ఉన్నారు. భరతుడు అన్న దగ్గర కూర్చొని రామచంద్రుణ్ణే చూస్తూ ఉన్నాడు. తపస్వివేషేణ తాపసవేషములో ఉన్నటువంటి రాముణ్ణి, వీర్యవాన్ చాలా తేజస్సుతో వెలిగిపోతూ ఉండేటటువంటి రామచంద్రుణ్ణి సమీక్ష్య రాఘవం అలాగే చూస్తూ ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ దండం పెడుతూ ఉన్నాడు భరతుడు. అందరూ చూస్తున్నారు భరతుణ్ణి, ఒక ఉత్కంఠతతో చూస్తున్నారు. భరతుడు రాముడితో ఏం మాట్లాడుతాడో అనేటటువంటి ఉత్సాహంతోని కుతూహలంతోని ఎదిరి చూస్తూ ఉన్నారు. రాముడు, భరతుడు, లక్ష్మణుడు ముగ్గురు అక్కడే ఉండటం వల్ల ఆర్యులైనటువంటి మంత్రులందరికీ, పురోహితాదులందరికీ, బ్రహ్మర్షుల వారికి ఆ ముగ్గురు ఎట్లా కనిపిస్తున్నారంటే మూడు అగ్నులా అన్నట్టుగా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉన్నారు. ఇక రాముడే అడుగుతున్నాడు ముందర భరతుణ్ణి, భరతా ఇమం చీరజటాజిని, నేనంటే వనవాసము చేస్తున్నాను కనుక నారవస్త్రాలు కట్టుకున్నా జటావల్కలు ధరించాను, కానీ నువ్వెందుకు నారవస్త్రాలు కట్టుకున్నావు భరత? నువ్వెందుకు జటలు ధరించావు భరత? నువ్వు రాజ్యాన్ని వదిలివేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు భరత అంటూ శ్రీరామచంద్రుడు భరతుణ్ణి అడుగుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు అడుగుతున్నాడు భరతుణ్ణి, భరత కృష్ణాజిన జటాధర, నువ్వు ఈ నారవస్త్రాలు ఎందుకు కట్టుకొని వచ్చావు భరత? నేను నిన్ను నారవస్త్రాలలో చూడలేకపోతున్నాను భరత అంటూ ప్రగృహ్య బలవత్ భరతుణ్ణి గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు రామచంద్రుడు. అప్పుడు భరతుడు అంటూ ఉన్నాడు, అన్నా అమ్మ మాటలు పట్టుకొని నాన్నగారు నిన్ను అడవికి పంపించి నీ ఎడబాటు భరించలేక గతః స్వర్గం మహాబాహు పుత్రశోకాభిపీడిత రామా రామా అంటూ ఏడుస్తూ ఏడుస్తూ స్వర్గస్థుడయ్యాడన్నా మన నాన్నగారు. అన్నా ఓ పరంతప రామా, నాన్నగారు మా అమ్మ చెప్పిన కైకమ్మ చెప్పిన మాటలు పట్టుకొని తన కీర్తి ప్రతిష్టలన్నీ పాడు చేసుకున్నాడు అన్నా. మంచి కొడుకును అడవికి పంపించి నాన్నగారు పాపమిదం ఆత్మయశోహరం మహాపాపమే చేశాడన్నా నాన్నగారు. అన్నా రామా, ఇంతటి దారుణానికి కారణమైనటువంటి కైకమ్మ ఇప్పుడు తను అనుకున్నట్టేం కాలేదన్నా. ఆమెకు ఆమె ఆశలన్నీ కూడా నెరవేరలేదు, ఏమీ నెరవేరలేదు, రాజ్యమూ దక్కలేదు, భర్తను పోగొట్టుకుంది, ఇక తనకి నరకమే అన్నా అంటూ భరతుడు రామచంద్రుడితో చెబుతూ సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.